హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము పొద్దున్నే 4:30 5కి 4:30కి అట్లా నిద్ర లేచాము. నిద్ర లేచి ఇంకా ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ చేసేసుకొని శివాలయంకి అయితే వచ్చామండి. ఇది వచ్చేసరికి సోమవారం వ్లాగ్, నిన్నటి వ్లాగే అనమాట. ఈరోజే పోస్ట్ చేస్తున్నాను. నిన్నటి వ్లాగ్లో నేను చెప్పాను కదా, స్కీమ్ అయిపోయిందండి, కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము గోల్డ్ ఐటమ్స్ అని చెప్పేసి. అయితే ఆ గోల్డ్ ఐటమ్స్ తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చామండి. శివుడికి అభిషేకం చేయించుకొని తీసుకున్న కొత్త ఐటమ్స్ దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత మనం పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకొని వచ్చామన్నమాట. అభిషేకం చేయించుకున్నాం, పూజ అంతా అయిపోయింది. దేవుడి దగ్గర పూజారి గారు పెట్టి ఇచ్చారనమాట. మా మొహాలు కొంచెం ఇగ్నోర్ చెయ్యండి అబ్బా, ఎందుకనంటే నిన్న నేను ప్రతిసారి చెప్తా, కొంచెం ఫ్రంట్ క్యామ్లో మొహాలు చూడడానికి కొంచెం దెయ్యాల్లాగా ఉంటాము, అంత దగ్గరగా ఉంటాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మేము ఎర్లీగా నిద్ర లేస్తున్నాం కాబట్టి కొంచెం మా మొహాలు కూడా నిద్ర చాలీ చాలనట్టు, కొంచెం పీకపోయినట్టు, కొంచెం ఫేస్ కూడా కొంచెం ఏంటో లైట్గా వాసినట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పేసి ఈ మధ్య నన్ను పర్సనల్గా కొంతమంది అడుగుతున్నారు, కళ్ళేంటి కొంచెం వాసినట్టున్నాయి అని చెప్పేసి. స్పెట్స్ లేవండి. స్పెట్స్ నాకు అంటే నాకు సైట్ ఉంది, కాకపోతే రెగ్యులర్గా అయితే స్పెట్స్ వాడను అనమాట. టీవీ చూసేటప్పుడు, టీవీ చాలా తక్కువ చూస్తా, ఎక్కువ ఫోన్ చూసేటప్పుడు మాత్రమే వాడతానమాట. అయితే ఇప్పుడు రీసెంట్గా నాకు స్పెట్స్ ఇరిగిపోయాయి. స్పెట్స్ లేకుండా ఒక్కటే ఇక అదే పనిగా ఫోన్ చూస్తునేసరికి మొహం అంతా కూడా ఉబ్బినట్టు వాసినట్టు, కళ్ళు కూడా కొంచెం నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి నా ఫేస్ అలా ఉంది, కొంచెం ఇగ్నోర్ చెయ్యండి. మా ఆయన ఫేస్ కూడా అలాగే ఉంది, నేను కొంచెం దగ్గర దగ్గర, ఎందుకంటే కొంచెం ఎర్లీగా నిద్ర లేచి వచ్చాం కాబట్టి కొంచెం అలానే ఉంటుంది అనమాట. నిద్ర చాలీ చాలకపోతే ఇంకెలా ఉంటుందో అలాగే ఉంది. దర్శనం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇద్దోండి. ఫస్ట్ వచ్చేసరికి ఉంగరం అండి, ఇది మా ఆయన కోసం అని చెప్పి తీసుకున్నాము. మీకు వీడియోలో అర్థం కావట్లేదేమో, ఇదేంటంటే వినాయకుడు అనమాట. వెంకటేశ్వర స్వామి తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం కానీ కుదరలేదు. అంటే మాకు నచ్చిన మోడల్ దొరకలేదు, నచ్చిందేమో కొంచెం గోల్డ్ ఎక్కువ పడుతుంది అనమాట, మన బడ్జెట్లో లేదు. అందుకని చెప్పేసి అన్నీ అక్కడ పెట్టేసి వినాయకుడిది ఉంటే తీసుకున్నాం అనమాట. అది మీకు ఫోన్లో సరిగా అర్థం కావట్లేదేమో డిజైను. తర్వాత ఇవి వచ్చేసరికి చెవులు పోగులు తీసుకున్నామండి. అవి ఇవి కలిపేసి 10 గ్రామ్స్ చేంజ్ ఉంది. ఎంతో నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తాను అనమాట. నాకు సరిగ్గా గుర్తులేదు ఇప్పుడు మాట్లాడుతుంటే. అంటే 10 గ్రామ్స్ చేంజ్ అయితే ఉందండి. మనం తీసుకున్న గోల్డ్ కడితే ఆ గోల్డ్ స్కీమ్ అమౌంట్ కూడా 10 గ్రామ్స్ చేంజే ఉంది, ఇది కూడా 10 గ్రామ్స్ చేంజే ఉంది. మేమేంటంటే ఎక్కువ మనీ పడకుండా, చేతి డబ్బులు పడకుండా ఉన్నదాంతో సరిపోయేలాగా తీసుకుందామని చెప్పేసి ముందే ఫిక్స్ అయిపోయి వెళ్ళామన్నమాట. మహా అయితే GST పడితే తరుగు మజూరి మనకు అవన్నీ ఉండవు కదా, 10 గ్రామ్స్లో తీసేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి కరెక్ట్గా దొరకదు కదా, కొన్ని మిల్లీగ్రామ్స్ అయినా కూడా ఎక్స్ట్రా పడుతుంది, లేదంటే తగ్గిద్ది. కానీ మనకేంటంటే తగ్గలేదు, కొంచెం ఎక్స్ట్రానే పడింది. అది ఎంత అనేది చెప్తానండి, నేను కూడా చూసి చెప్తాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వ్యూస్ వస్తాయండి, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అబ్బా, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. అన్నీ న్యాచురల్గానే ఉంటాయి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించేలాగైతే అస్సలు ఉండవు అనమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్తే మంచిది, కానీ ఏంటంటే ఇంక ఈ పూజ ఇదంతా చేసుకొని వెళ్ళామనుకోండి, అభిషేకం చేసే టైం దాటిపోద్ది అనమాట. సోమవారం రోజు కొంచెం ఎర్లీగా చేసేస్తారు, గుడి కూడా కొంచెం తొందరగానే తీస్తారు, పూజలు అవన్నీ కూడా కొంచెం తొందరగానే చేసేస్తారు. అందుకని మేము ఇంటి వరకు శుభ్రం చేసేసుకొని మేము ఫ్రెష్ అయిపోయి దేవుడి గుడంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళాం. వచ్చిన తర్వాత అలంకరణ అదంతా చేసుకొని దీపం పెట్టుకోవచ్చులే అన్నట్టుగా ముందు క్లీనింగ్ పనులు అయితే చేసుకొని గుళ్ళో పని చేసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటున్నాం అనమాట. గుళ్ళో మేము ఐటమ్స్ తీసుకొని వెళ్ళాం కదా దేవుడి దగ్గర పెట్టాలి అని చెప్పేసి, వాళ్ళు ఏంటంటే జస్ట్ దేవుడి దగ్గర పెట్టి తీసుకురావడమే కాకుండా, అంటే అభిషేకం కోసం మేము ఇంకా పంచామృతం అంటారు కదా, పంచామృతాలు అవన్నీ కూడా తీసుకొని వెళ్ళాము. అభిషేకం చేయించుకుంటున్నామనో మరి లేకపోతే ఎవరు ఏం తీసుకొచ్చినా అలా పూజ చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ మాకైతే ఊరికే ఐటమ్స్ దేవుడి దగ్గర పెట్టేవడమే కాకుండా కొన్ని అక్షింతలు, పువ్వులు, బొట్టు పెట్టేసి మంచిగా పూజ చేసి ఇచ్చారనమాట రెండు వస్తువులకి కూడాను. ఇంకా కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు మనం పెట్టుకునే దానికంటే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఆయన ఆశీస్సులు ఉన్నట్టు ఇలాంటివి ఇంకా ఎక్కువ కొనుక్కోవాలి. అత్యాశ కాదులేండి, ఆశే ఉంటుంది కానీ అత్యాశ ఉండదు. ఎవరైనా అనుకుంటారు కదా, ఇప్పుడు ఒకటి తీసుకున్నాము అంటే నెక్స్ట్ ఇంకొకటి ఏదన్నా దీనికి డబల్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాం కదా. కానీ ఇప్పుడు పెరుగుతున్న ఈ ధరలు చూస్తుంటే ఏమనిపిస్తుందంటే కొత్త ఎలాగో కొనలేము, ఉన్నాయన్నా కొంచెం జాగ్రత్త చేసుకోవాలి అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది, అసలు తగ్గనే తగ్గట్లేదు. తగ్గుతున్నట్టు తగ్గుతుందో మళ్ళీ పెరిగిపోతుంది, ఏమైద్దో తెలియదు. నాకైతే చైత్ర కోసం ఏదైనా ఒక వస్తువు చేయించాలి అని ఉంది, మరి ఎప్పటికైద్దో ఏమో నాకు కూడా తెలియదు అనమాట. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు చేయించాలా అని. మనం అనుకుంటే అవ్వబ్బా, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, చాలాసార్లు అక్కడ వరకు వెళ్ళి వెనక్కి కూడా వచ్చేసిన రోజులు ఉన్నాయి ఒక 2-3 సార్లు. ఎప్పుడైతే ఇంక అప్పుడు అయిద్దులే అన్నట్టుగా నేను కూడా వదిలేసాను అనమాట. తర్వాత నేను తీసుకున్న ఐటమ్స్ క్లారిటీగా అయితే చూపిస్తా. ఇది వచ్చేసరికి ఉంగరం అండి, మా ఆయన కోసం తీసుకున్నది. దీని వెయిట్ వచ్చేసరికి హాఫ్ సవరా కన్నా ఒక 0.44 మిల్లీగ్రామ్స్ కొంచెం ఎక్కువ ఉంది. ఒకసారి నేను పెట్టుకుందామని పెట్టుకుంటే అసలు ఏ ఫింగర్కి కూడా సెట్ అవ్వలేదండి.
లూజ్ అయిపోయిందనమాట. మా ఆయన ఫింగర్స్ ఎక్కడ, నా ఫింగర్స్ ఎక్కడ, కొంచెం సన్నగా ఉంటాయి. ఆయన అంటే కొంచెం ఆయన సైజుకి తగ్గట్టే తీసుకుంటారు కాబట్టి ఆయనకి చక్కగా సరిపోయిందనమాట. ఏ వేలికి పెట్టినా కూడా ఊడొచ్చేస్తుందండి. అక్కడ ఎక్కువ స్టాక్ లేదండి, ఉన్న వాటిల్లోనే చూసుకొని తెచ్చుకున్నాం అనమాట. నాకు ఎక్కువ వెంకటేశ్వర స్వామిదే చేయించాలని ఉండేది, కానీ ఏమీ లేకపోతే ఏం చేస్తాం చెప్పండి, ఉన్న వాటిలోనే తీసుకొచ్చేసాము. సరే ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే వెళ్ళామా అంటే ఇంకా మళ్ళీ కుదరదనమాట. చాలాసార్లు అలానే అయ్యింది. లేదు తీసుకుందామంటే తీసుకోవాల్సిందే అని చెప్పేసి తీసుకొని వచ్చాము. తర్వాత ఇయర్ రింగ్స్ వచ్చేసరికి 6.11 గ్రామ్స్ అండి. అంటే హాఫ్ సవరా కంటే 2 గ్రాములు ఎక్కువ ఉందన్నమాట. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి, కానీ రింగ్ ఎందుకనో కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. అదే నేను షాప్లో ఉన్న వాళ్ళతో, ఆ స్టాఫ్తో అంటే రింగ్ ఎందుకనో నాకు అంత బాగా అంత అట్రాక్టివ్గా అనిపించట్లేదు అని అంటే అప్పుడు చెప్తున్నాడు ఆయన, అంటే జెంట్స్ది కదా జెంట్స్కే తెలుస్తుంది, లేదంటే చాలా బాగుంది అని చెప్పేసి చెప్పాడు. నేను నిన్నటి వీడియోలో మీరు చూస్తే ఒక బుడ్డోడితో బుడ్డోడంటే పెద్ద ఆయనే, కాకపోతే కొంచెం చిన్న అబ్బాయి అనమాట. మాట్లాడుతుంటే చెప్తున్నారు అదే ఏం కాదు జెంట్స్వి జెంట్స్కే తెలుస్తాయి కాబట్టి నేను చెప్తున్నాను కదా చాలా బాగుంది అని చెప్పేసి ఆయన చెప్పారు. మొత్తం కలిపి 10 గ్రామ్స్ చేంజ్ ఉందండి. 10.527 గ్రామ్స్ ఏమో ఉందన్నమాట. కాస్ట్ వచ్చేసరికి GST కానీ తర్వాత తరుగు మజూరి అన్నీ కలిపి 83,500 పడిందండి. అంటే నేను అప్రాక్సిమేట్గా ఎంత ఉంది అనేది మాత్రమే చెప్తున్నా, అంటే 0.0, 0.2 అలా కూడా నేను చెప్పట్లేదు. అప్రాక్సిమేట్గా అంటే ఇప్పుడు మేము మాట్లాడుకునేటప్పుడైనా అంతే. ఇప్పుడు హాఫ్ సవరా మీద ఒక 20 మిల్లీగ్రామ్స్ 30 మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉందనుకోండి, 20, 30 మేము చెప్పమన్నమాట. ఒక హాఫ్ సవరా ఉంది అనేసి చెప్తాం. అవి కూడా గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి హాఫ్ సవరా అను లేదంటే 6 గ్రాములను 7 గ్రాములను చెప్తాం. కానీ పైన ఉన్న చిల్లర అంత చెప్పే అలవాటు లేదండి. ఇప్పుడు నేను చెప్పాలన్నా కూడా కన్ఫ్యూజ్ అవుతాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఆ పైన ఉన్న మిల్లీగ్రామ్స్ అదంతా ఏం చెప్పట్లేదు. అమౌంట్ కూడా రౌండ్ ఫిగర్ ఎంత అయింది అని చెప్తాను. తరుగు మజూరీ మనకు తీసేస్తారు కదా స్కీమ్ కడితే, ఆ అమౌంట్ వరకు తీసేస్తే టోటల్ అమౌంట్ వచ్చేసరికి మనకి 61,595 రూపాయలు అయ్యింది. దాంట్లో మన స్కీమ్ అమౌంట్ పోను 6,595 రూపాయలు మనం పే చేసామన్నమాట. నేనైతే అసలు మనకి ఉన్న గోల్డ్కి తీసుకునే ఐటెంకి రెండు సరిపోవాలని అనుకున్నాను, కానీ ఇంకా GST పైన ఎంతో కొంత మిల్లీగ్రామ్స్ పడ్డాయి కాబట్టి ఆ లాస్ట్లో ఇంకా తప్పించుకోలేకపోయాం అనమాట. 6,600 రూపాయలు అయితే పే చేసాము. అలా 10.5 గ్రామ్స్లో మా ఆయనకి రింగ్ వచ్చింది, నాకు చెవులు పోగులు కూడా వచ్చేసాయి అనమాట. రెండు ఐటమ్స్ అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. నేను నాకు తెలిసినంత వరకు నేను అంటే ఇప్పుడు జనరల్గా మా ఊళ్ళల్లో మేము ఇంట్లో కానీ ఇప్పుడు మా అమ్మ ఫోన్ చేసి ఎంత అయినాయి అని అడిగింది అనుకోండి, నేను ఇలానే చెప్తా, 10:30 అయినాయి, 10:30లో మనకి మొత్తం గోల్డ్ అమౌంటే వచ్చింది, మిగిలిన పైన GST అవి కట్టాలి కదా, 6,600 రూపాయలు కట్టేసాము, ఇంక అంతే, అంతకుమించి ఎక్స్ట్రా పడలేదని చెప్తా. నేను ఇంట్లో మా వాళ్ళతో నేను అలా చెప్తాను, మీకు కూడా అలాగే చెప్పానమాట. మీకు అర్థం కాకపోతే నన్ను తిట్టుకోకండి, కావాలంటే లాస్ట్లో బిల్ ఫోటో పెట్టడానికి ట్రై చేస్తాను.
మళ్ళా ఇంకా ఉన్నాయి, ఇంకొకటే ఉంది.
చైత్ర వాళ్ళ స్కూల్లో నేరేడుకాయ చెట్టు ఉందంట. అయితే ఆ చెట్టుకు కొన్ని కాయలు వస్తే అవి కోసుకొని వచ్చారు. అంటే కోసుకురావడం కాదు, కింద పడతాయి కదా, కొంచెం మంచివే ఉంటాయి, అవి తీసుకొని వచ్చారనమాట. చిద్వి అను చైత్ర ఇద్దరు. నాకు కూడా ఇస్తుంది చైత్ర వచ్చి. ఆఫ్టర్నూన్ అంతా అయితే నేనేమి షూట్ చేయలేదండి, ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు అయితే వచ్చేసారు. నేను ఇంకా పాచి పని అంతా చేసేసుకొని పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేద్దాము అని చెప్పేసి ఏం చేయాలో నాకు అర్థం కాల. మొన్న బియ్యం పిండి అయిపోయింది చెప్పాను కదా, ఇంకా నాకు మళ్ళీ కుదరలేదనమాట పిండి మరాయించుకురావడం. అందుకని చెప్పేసి కొంచెమే శనగపిండి ఉంది, ఇంకా శనగపిండితో పకోడీ ఏమన్నా వేసిద్దాము అని చెప్పేసి పిల్లల వరకే సరిపోద్ది కదా పిల్లల వరకు అయితే. అందులోనూ ఈ మధ్య మాకు కొంచెం ఆయిల్ ఫుడ్ ఎక్కువైంది, కొంచెం తగ్గించాలి అని చెప్పేసి మేము కూడా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదన్నమాట తినడానికి. సరే పిల్లల వరకు వస్తే చాలులే అన్నట్టుగా పకోడీ పిల్లల వరకు కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే అదే కొంచెం ఎక్కువైంది కదా ఉల్లిపాయలు. తర్వాత పచ్చిమిరపకాయ అయితే వేయలేదండి, అంటే ఎక్కువ ఉందనుకోండి దానిలో వచ్చిన దాని వరకు మనం తినేయచ్చు, పచ్చిమిరపకాయలు ఏంది పిల్లలు తింటారు. కానీ ఏంటంటే చేసేదే కొంచెం, మళ్ళీ దాంట్లో పచ్చిమిరపకాయలు అన్నీ వెతుక్కొని తినాలి అంటే ఇంక పిల్లలకి ఏమి ఉండదు. అందుకని చెప్పేసి పిల్లల వరకే చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయ వేయకుండా కొంచెం జీలకర్ర, ఉప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసేసి పకోడీ వేద్దామని చెప్పేసి అనుకున్నా. అంతలో పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామని వస్తే చక్కగా కూర్చొని అష్టాచమ్మ ఆడుకుంటున్నారు. ఎన్నాళ్ళు అవుతుందో అండి అష్టాచమ్మ ఆడేవాళ్ళని చూసి. నేను ఆడి చాలా రోజులు అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు ఆడుతుంటే నాకు కూడా ఆడాలనిపిస్తుంది, కానీ స్టవ్ మీద ఏమో ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఏం చేస్తున్నారో చూద్దామని వెళ్ళొచ్చాను అనమాట. ఈ లోపలే మా వాళ్ళు మంచిగా ఆడుతుంటే నాకు కూడా ఆడుకోవాలనిపించింది. సరే కొంచెమే కదా పిండి ఉంది, అయిన తర్వాత మనం కూడా ఒక ఆట ఆడొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈ లోపలే నాకు లేదు లేదు ఇది ఎలాగో ఏగటానికి టైం పట్టిద్ది కదా అని చెప్పేసి స్టవ్ మీద వేసి ఇక్కడ వచ్చి కూర్చున్నాను అనమాట. కానీ లోపల తిరుగుతూ ఉంది, అవి మాడిపోతే ఏమో అసలే కొంచెమే ఉంది అని చెప్పేసి. కానీ ఎక్కువసేపు ఏం లేదులేండి, మధ్యలో ఒక్కొక్కసారి వెళ్ళి ఎలా ఉన్నాయో ఏంటో చూసుకొని వస్తున్నా అనమాట. పిల్లలు కూడా స్నాక్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారండి. అంటే వాళ్ళు ఈవినింగ్ అయ్యింది అంటే ఏదో ఒకటి వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంక అట్లా వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా నేను ఇద్దండి ఇలా మధ్య మధ్యలో వచ్చి తిరగదిప్పుకుంటా వెళ్తున్నాను అనమాట చూసుకుంటా. ఇంకా అనిపించింది ఒక 2 సార్లు తిరగంగానే ఏమైంది ఆట ఆడకపోతే ఫస్ట్ వీళ్ళకి చేసి పెడదామని ఆట మధ్యలోనే అలానే వదిలేసి ఫస్ట్ వీళ్ళ సంగతి చూసిన తర్వాత మిగిలిన ఆట ఆడాను అనమాట. వాళ్ళు కూడా ఏంటంటే వచ్చిన తర్వాతే ఆడొచ్చులే ఇప్పుడు ఏమైంది ఆడకపోతే అని వాళ్ళు కూడా అలానే వదిలేశారు. అమ్ముంటే రోజుకి కూర్చొని పొద్దున సాయంత్రం, పొద్దున్నే ఏమో కొంచెం ఎండ వచ్చేదాకా, సాయంత్రం ఏమో ఎండపోయిన తర్వాత ఇలానే కూర్చొని ఆడుకుంటా ఉండేవాళ్ళు. పిల్లలు కాబట్టి వాళ్ళకి అంత రావట్లేదండి, ఎంతైనా వాళ్ళతో ఆడుతుంటే అంతేం అనిపించట్లేదు. ఏదో వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం, ఆ కాయలను చంపకుండా ఉండటం వాళ్ళ కోసం ఆడుతున్నట్టు ఉంది. కానీ నాకు ఎందుకో అంత ఛాలెంజింగ్గా అనిపించలేదు అనమాట. అమ్ముంటే బాగుంటుంది, ఆమె నన్ను చంపాలని నేను ఆమెను చంపాలని కొంచెం పోటీలాగా ఉంటుంది కదా, అప్పుడు ఆట బాగుంటుంది అనమాట. కాకపోతే ఇంకా పిల్లలతో ఆడితే పిల్లలతో ఆడినట్టే ఉంటుంది. ఇక్కడ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా ఎంత బాగుందో, నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. కొంచెం కొంచెం వండేటప్పుడు ఎందుకనో టేస్ట్ ఎక్కువ వచ్చింది అనమాట. మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకపోయినా సరే చాలా బాగుంటుంది, టేస్ట్ మంచిగా ఉందన్నమాట. ఇద్దండి ఇవే అయ్యాయి. పిల్లలకి తరలో ఒక రెండు ఇచ్చేస్తాను. వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు కాబట్టి ఇంకా ముగ్గురికి పెట్టిస్తే వాళ్ళు తింటా ఉంటారు. ఆట కూడా మధ్యలో ఆపేశారు చూడండి, నా కోసం వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పేసి. ఇంకా వాళ్ళకి పెట్టేశాను కదా, ఆడుతూ ఉంటాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో విషయం అబ్బా, మీరు ఎప్పుడైనా అష్టాచమ్మ ఆడారా? ఆడితే కామెంట్ చేయండి, మేము కూడా ఆడతాము అని చెప్పేసి. అంటే చిన్నప్పుడు ఆడేవాళ్ళు ఉంటారు, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేసే వాళ్ళు ఉంటారు, ఇలా ఖాళీ ఉన్నప్పుడు కూర్చొని ఆడేవాళ్ళు ఉంటారు కదా. మీరు కూడా ఇప్పటికీ అష్టాచమ్మ ఆడేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.